దక్షిణ భారత ప్రజానీకానికి మనవి చేస్తా ఉన్నాను. వీళ్ళంతా చేస్తుందంతా కూడా ఒట్టి బోకస్. ఈ స్టాలిన్ కానీ రేవంత్ రెడ్డి కానీ లేకపోతే ఇంకెవరైనా మాట్లాడితే బోకస్ మాటలు, ఇవన్నీ కూడా అబద్ధపు మాటలు. ఎక్కడ కూడా ఇంకా జనాభా సేకరణే చేయలేదు. నెంబర్ 1, జనాభా సేకరణ కావాలి, రీఆర్గనైజేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ కావాలి. రీఆర్గనైజేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ అయిన తర్వాత అప్పుడు రీఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ప్రాసెస్ మొదలవుతుంది. అందులో గైడ్ లైన్స్ వస్తాయి. ఇంకా గైడ్ లైన్సే రాలేదు, రీఆర్గనైజేషన్ సంబంధించినటువంటి గైడ్ లైన్సే రాలేదు. ఇంతకుముందు నేను మొన్న కూడా చెప్పాను, దున్నపోటు ఈనిందంటే దూడం కట్టే ఉన్నాడట ఈ స్టాలిన్ రేవంత్ రెడ్డి లాంటి మనుషులు. అసలు ఏమి ఆలు లేదు, ఏమి లేదు, ఇంతవరకు ABCD లేదు. తమిళనాడులో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి స్టాలిన్కి చెప్పుకోవడానికి ఏమి లేదు కాబట్టి, అక్కడ ఏమీ చేయలేదు కాబట్టి, స్టాలిన్ కుటుంబం అంతా తమిళనాడు దోచుకున్నది కాబట్టి, వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి కాబట్టి రెండు అంశాలు ఎత్తుకున్నాడు ఆయన కేంద్ర ప్రభుత్వం మీద. ఏదైనా 4.5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ వస్తే మీ ప్రభుత్వం ఏం చేసిందో ఇప్పుడు చెప్పాను వరుసగా, ఏం చేసిందో ప్రజలకు చెప్పి ఓట్లు అడగాల. ఏమడుగుతున్నాయన? రైల్వే స్టేషన్లో హిందీ పేరు ఉన్నటువంటి బోర్డు రంగులు వేయండి. ఎక్కడైనా తమిళ భాషకు వ్యతిరేకమా? తమిళ భాషకు పెద్దపీట వేశాం. ఆయన 5 సంవత్సరాలుగా తమిళ భాషకు నయా పైస పనిచేయలేదు, సింగిల్ పని చేయలే ఆయన. ఆయన ఈరోజు తమిళ భాష గురించి మాట్లాడుతున్నాడు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తమిళ కాశీ సంఘం చేసినాం, తమిళ్ గుజరాత్ సంఘం చేసినాం, తెలుగు కాశీ తమిళ సంఘం చేసినాం, తమిళ భాష మీద అనేక రకాల రీసెర్చ్ చేస్తున్నాం, సపరేట్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టాం. కాబట్టి మేము చెప్పుకోవచ్చు తమిళ గురించి ఏం చేశాము. ఆయన న్యాయపైస పని చేయలేదు. ఈరోజు మేము ఎవరిని కూడా ఎక్కడైనా హిందీ, తెలంగాణలో మీరున్నారు, బలవంతంగా హిందీ మాట్లాడాలని ఏ ఒక్క వ్యక్తికి, single person in entire Telangana South India ఎవరికైనా హిందీ నేర్చుకోవాలని బలవంతం చేశాము. అది కాకుండా మా న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో మాతృభాషలకు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి మొట్టమొదటి ప్రభుత్వము 76 సంవత్సరాల తర్వాత మోడీ గారి ప్రభుత్వం. మాకు ఈ స్టాలిన్ నుంచో ఈ రేవంత్ రెడ్డి నుంచో పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, మాతృభాషలోనే హైయర్ ఎడ్యుకేషన్ వరకు ఉండాలి, ఉన్న అప్పర్ ప్రైమరీ వరకు ఉండాలి ఆ లాంగ్వేజ్ అని అది కోరుతున్నాం. ఇంగ్లీష్ నేర్చుకోవద్దంటలేము, కానీ తెలుగు భాష మాట్లాడు, తమిళ భాష మాట్లాడు, కన్నడ భాష మాట్లాడు అంటే మేము చెప్తా ఉంటే హిందీ ఎట్లా పేర్లు పెడతారు? నేను అనేక దేశాలు తిరుగుతున్నాను, అనేక డెలిగేట్స్ కలుస్తాను. మొన్న ఈ మధ్యలో ఒక డెలిగేషన్ కలిస్తే వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చినా కూడా నాతో మీటింగ్లో, అఫీషియల్ మీటింగ్లో ఇంగ్లీష్ మాట్లాడతలేరు.
చైనాకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఫ్రాన్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, అనేక దేశాల వారు కానీ, వాళ్ళు కనీసం ఇంగ్లీష్ వాళ్ళకి స్పష్టంగా వస్తుంది, ఇంగ్లీష్ మాట్లాడేవారు వాళ్ళ భాషలో మాట్లాడతారు, ట్రాన్స్లేషన్ పెట్టుకొని వినాలి వాళ్ళు. వాళ్ళు ఇంకా ట్రాన్స్లేషన్ గుర్తుంటారు. అంత భాష మీద వాళ్ళకు మమకారం. అయినా కూడా ఎక్కడ కూడా హిందీ బలవంతం ఎవ్వరు చేయలే. మీరు ఒక్క ఉదాహరణ తెలంగాణలో మీరు ఇన్ని వేల మందిని ఇంతమందిని మీరు వార్తల ద్వారా చూపిస్తుంటారు, ఒక్క ఉదాహరణ చూపించండి హిందీ నేర్చుకోవాలని చెప్పినటువంటి వాళ్ళు. కాబట్టి ఏదో ఒక కనెక్టివిటీ భాష ఉండాలి కాబట్టి ఇంగ్లీషు హిందీ రెండు పెట్టారు, ప్రాంతీయ భాష పెట్టారు. ఈ త్రిభాష సిద్ధాంతం కొత్తగా తేలే, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే త్రిభాష సిద్ధాంతం పెట్టాం. ఈరోజు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ రీఆర్గనైజేషన్ ఏం కొత్త చట్టం తీసుకురాలి ఇంతవరకు. గతంలో కాంగ్రెస్ పార్టీ 2009లో చేసింది, అదే ఇంకా ఉంది. దానికి ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే రేపు జనాభా సేకరణ, జనగణన తర్వాత, సెన్సస్ తర్వాత రీఆర్గనైజేషన్ కమిటీ వేసినప్పుడు అందులో గైడ్లైన్స్ వస్తాయి. ఆ గైడ్లైన్సే రాలేదు ఇంతవరకు. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక్కరోజు కూడా ఆలోచన చేయలేదు. ప్రధానమంత్రి గారు కానీ లేకపోతే క్యాబినెట్ కానీ ఒక్క నిమిషం కూడా ఇంతవరకు చర్చ జరగలేదు. వీళ్ళకి రాత్రి రాత్రి ఎలక్షన్స్ ముందుకు అలవాటు ఇస్తారా ఎందుకు మాట్లాడుతున్నారు. ఇంత అధ్వాన్నంగా దిగజారు రాజకీయాలు, దివాలకూరు రాజకీయాలు ఈ రకంగా చేయడం అనేటువంటిది దేశానికి కానీ ప్రజలకు కానీ ఏమాత్రం మేలు చేయదు. ఇంత స్పష్టంగా ప్రైమ్ మినిస్టర్ పార్లమెంట్ చెప్పారు ఆన్ రికార్డ్. హోమ్ మినిస్టర్ చెప్పిన తర్వాత కూడా మేము ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టుకోండి, కాఫీలు టీ తాగండి, మాదేమైంది, కాఫీలు టీ తాగండి, ఏం అవసరం మాకేం పెట్టుకోండి. ఏం మా మనస్సులో ఏదైనా దురుద్దేశం ఉంటే తెలంగాణ అభివృద్ధిలో కానీ, తమిళనాడు అభివృద్ధిలో కానీ, దక్షిణ భారత అభివృద్ధిలో కానీ మేము సంజాయిషి చెప్పుకోవాలి. కాబట్టి ప్రతిసారి చెప్పేవాడికి లేకపోతే అడిగేవాడికి చెప్పేవాడి లోకు అన్నట్టు ఈ రకంగా ఉన్నది మా సంగతి. ఓడొచ్చి నువ్వు కాంగ్రెస్ తోడు కలిసిన వీడు అంటాడు, లేదు నువ్వు టీఆర్ఎస్ తోడు కలిసిన వీడు అంటాడు. ఇట్లా అయిపోయింది బీజేపీ. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీ తక్కువ అంచనా వేస్తారు, ఈ రెండు పార్టీలు కూడా. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా సబ్ పార్టీల కింద అయిపోయింది. మాతో ఎవరైనా కలుస్తున్నారు అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే we are the boss in Telangana.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.